ఏంటి అవి? ఏంటి అవి? వాళ్ళు ఏం లేదు కానీ ఇల్లు ఉన్నాయి. ఏంటి బిస్కెట్లా? ఎవరు తెచ్చిళ్ళు? ఎక్కడ తెచ్చిండు? హైదరాబాద్లోనా? ఎవరి కోసం తెచ్చిండు? నీ కోసమా? నా కోసం కాదా? నా కోసమా నీ కోసమా? ఎన్ని తెచ్చిండు? ఎన్ని ఎన్ని?
చాలా.
చాలా తెచ్చిండా? అబ్బో, నాకు ఒకటి ఇస్తావా?
Yeah.
మొత్తం నువ్వే తింటావా? అబ్బా, ఒకటి ఇయ్యరాదు?
Yeah.
ఒక్కటే ఒక్కటి కూడా ఇయ్యవా?
Yeah.
మొత్తం నువ్వే తింటావా? చూపి ఎన్ని బిస్కెట్లు ఉన్నాయి అలా?
చాలా. చాలా.
చాలా ఉన్నాయా? అయ్యా, తీసుకో మరి ఒకటి తీసుకో.
మొత్తం నీకుందా?
ఒక్కటి ఒక్కటి తినాలి కదా.
మొత్తం నీకుందా?
మొత్తం తింటావు ఒక్కసారి? అబ్బో,
నారి నేను ఇయ్య.
నీకే కానీ ఒకటి తీసుకొని డబ్బాలో పెట్టేయాలి. డబ్బాలో పెట్టకపోతే ఏమవుతుంది?
ఏం కాదు.
ఇందాక ఏం చెప్పినా?
ఏం చెప్పాలి?
అయ్ దొంగ కొడతా. అంత కింద వెయ్యొద్దు, చీమలు వస్తాయి.
రెండు.
ఉంచుకోవుతుందా? ఎన్ని తింటావు బిస్కెట్లు? ఎన్ని తింటావు?
చాలా.
చాలానే. నాకు ఇయ్యవా?
యా.
నాన్నకు
ఇట్ట.
ఇస్తావా? మరి నాకు?
ఇయ్య.
నాన్నకు?
ఇట్ట.
నాకెందుకు ఇయ్యవు?
Bad girl.
నాన్నకెందుకు ఇస్తావు?
అందుకే.
ఎందుకు?
అందుకే.
అందుకంటే
అందుకే.
అందుకంటే ఎందుకు?
అందుకే.
మరి నాకు ఒకటి ఇవ్వచ్చు కదా.
ఇయ్య.
అబ్బో, ఒక్కటే.
ఇయ్య.
అబ్బో చిన్ను ప్లీజ్, ఒక్కటే నానా ఇస్తావా?
ఇయ్య.
ఒక్కటే.
ఇయ్య.
అయ్యా అయ్యో, ఒక్కటి ఇయ్యవా?
ఇయ్య.
ఎందుకు ఇయ్య?
ఇయ్య. పిచ్చమ్మ. పిచ్చమ్మ.
బ్యాడ్ బాయ్ నువ్వు.
Bye bye bye.
సరే తినేసే నువ్వే మొత్తం. ఇయ్యవు కదా?
నీకు నాకు మొత్తం.
నాన్నకి ఇస్తావా? సరే.